హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. మేము ఒక కొత్త రోల్ తీసుకొచ్చినామండి. ఎలా క్లీన్ చేస్తాము అంటే ఒకసారి చూడండి. మేమైతే ఇలా క్లీన్ చేస్తాము.
చిలుకూరుకు పోయింటిమి, చిలుకూరుకు చిలుకూరు కాడ తీసుకొచ్చిన రోలు క్లీన్ చేసుకోవాలి, ఇట్లా చేసుకోవాలి అని చెప్దామని చెప్ చేస్తున్నాం.
ఖాళీ రోలుని అందులో ఏమీ వేయకూడదండి. చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయని చెప్పేసి అమ్మాయి ఇంకా మొత్తం అలా రుబ్బుతా ఉంది. ఆ స్టోన్స్ అన్ని కరిగిపోవాలి, ఏమన్నా ఉంటే సైడ్లో కూడా రావాలని చెప్పేసి. ఇప్పుడు రుబ్బిన తర్వాత కూడా చూపిస్తుందమ్మా. చూడండి ఎంత డస్ట్ ఉంటుందంటే, ఇలా చిన్న చిన్న స్టోన్స్ మనం మామూలుగా వాటర్తో క్లీన్ చేసినా ఉండిపోతాయండి. మళ్ళీ మనం ఏమైనా రుబ్బుకున్న వాటిలో వచ్చేస్తాయి కదా అని చెప్పేసి ఇలా క్లీన్ చేసుకుంటాము. మళ్ళీ ఒక రైస్ అండి, ప్లెయిన్ రైస్, నానబెట్టకుండా ఉన్న రైస్, ప్లెయిన్ రైస్ మళ్ళీ ఈ రోల్లో వేసేసి మళ్ళీ మొత్తం రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకుంటూ ఉంటే మొత్తం అది కలర్ కూడా చేంజ్ అవుతుంది, చూపిస్తాము ఇప్పుడు మేము. మొత్తం క్లీన్ అయిపోతుంది. చిన్న చిన్న స్టోన్స్ ఎక్కడైనా ఉన్నా అని పౌడర్ లాగా ఉన్నా కానీ వాటికి వచ్చేస్తున్నాయి అన్నమాట, బియ్యంకి వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి ఇలాగ మొత్తం క్లీన్ చేసుకుంటాము. ఎవరైనా ప్రాసెస్ ఇదే అండి. అప్పటి నుంచి ఇక చూడండి ఎంత కలర్ చేంజ్ అయిందో. ఇప్పుడు ఒక ప్లేట్లో కూడా తీసుకొని చూపిస్తాము. చూడండి ఎంత కలర్ చేంజ్ అయిందో. ఇలా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, మట్టి మట్టి ఉంటుంది, స్టోన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇంకా మళ్ళీ పచ్చి బియ్యం అండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా రైస్ని నానబెట్టుకొని అదే వాటర్తోని ఆ రోల్లో వేసేసి ఆ రోకలతోని మంచిగా రుబ్బాలండి. కొంచెం స్ప్రెడ్ అయ్యేటట్టు మొత్తం మంచిగా నీట్గా రుబ్బాలి. పైన పైన కూడా వాటర్ స్ప్రెడ్ అయ్యేటట్టు మంచిగా రుబ్బాలి. రుబ్బిన తర్వాత రుబ్బిన తర్వాత మొత్తం ఆ బియ్యం పిండిని, ఆ రోల్లో ఉన్నటువంటి బియ్యం పిండిని మొత్తం రోలుకి రోకలికి మొత్తం స్ప్రెడ్ చేయాలండి. బాగా బాగా గట్టిగానే తోమాలండి వాటిని ఆ బియ్యం పిండితోనే మొత్తం ఇలాగా మనం ఎలాగ గిన్నెలో రబ్ చేస్తామో అలాగా రబ్ చేసేసుకోవాలి మొత్తము రోలుని అండ్ రోకల్ని మొత్తము. ఎందుకంటే ఏమైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది, డస్ట్ ఉన్నా ఏమైనా ఉన్నా అని. అందుకని చెప్పేసి మళ్ళీ దీనికి పూజ కూడా చేస్తుందమ్మా. ఇంకా అలా పద్ధతులన్నీ పాటిస్తుంటారమ్మా. చూడండి ఇక మంచిగా కడిగేసి వాటర్తోని మళ్ళీ ఆనియన్ కూడా వేశారమ్మా. ఇందులో స్పెషల్ అనమాట. ఆనియన్ని కూడా మొత్తం స్మాష్ చేసి ఇప్పుడు చూపిస్తాం. చాలా మెత్తగా అయిపోతుందండి, అసలు మొత్తం స్మూత్గా అయిపోతుంది అది. ఇంకా ఆ దంచిన వాటితో కూడా మొత్తం రోలుని రోకలికి మొత్తం ఆనియన్ మొత్తం స్ప్రెడ్ చేస్తుందండి.
ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఆనియన్ కూడా మళ్ళీ వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు పసుపు కూడా పెడుతుంది అమ్మ, పూజలాగా కూడా చేస్తుంది ఇంకా రోలుకి. ఇంకా అప్పటి నుంచి ఇలాంటి పద్ధతులన్నీ జరుగుతుంటాయి కదండి, అందుకని ఇంకా వాళ్ళకి అలవాటు అనమాట. అలా చేసుకుంటే కూడా మంచిది కదా అండి. ఏమన్నా స్టోన్స్ ఉన్నా ఏమన్నా వెళ్ళిపోతాయి. ఇప్పుడు కూడా అందరూ చేస్తున్నారు ఇలాగే. మేము మళ్ళీ కొత్తగా చేస్తున్నాము అని అనుకోకండి, చాలా మంది చేస్తారు ఇలాగా. రోలుని కడగడము, ఇలా పసుపు పెట్టడము అన్ని. ఇలా పెట్టుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇంకా బొట్లు పెడతారు. పసుపు పసుపు మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలాగా మళ్ళీ కుంకుమ కూడా పెట్టి ముగ్గు కూడా వేస్తారమ్మా.
రోలు కావాలి రోలు కావాలంటే కొత్త రోలు తెచ్చినా.
ఉమ్. ఉమ్.
ఇదేం చేస్తున్నావు ఇప్పుడు?
అగో మొత్తం కడిగిన, పూదిచ్చిన.
ఆ, చేస్తున్నావు.
ఇగో మంచిగా కడిగిన, మంచిగా కడిగిన పూదిచ్చిన, అవసరం ఉన్నప్పుడు వాడుకుంటా.
ఆ, కడిగినా అదే. ఆ, నీకు మనసు మెచ్చిందా?
మంచిది.
ఆరే ఏంటో రెండు నెలలే చెప్పబడి రోజు రోజు రెండు తెచ్చిన.
సరే సరే.
చేయి ఏందో చేసేది చెయ్యి.
చూసారు కదా, మొత్తానికి ఇంకా ఫినిషింగ్ వచ్చేసింది. మొత్తం కడిగి పసుపు కుంకుమ పెట్టి మళ్ళీ ముగ్గు కూడా వేస్తున్నారమ్మా. ఇలాగా లక్ష్మీదేవి లాగా అనుకుంటామండి మనం, అందుకని చెప్పేసి ఇలాగా ముగ్గులు పసుపు కుంకుమ అంత అన్నమాట. మొత్తానికి అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా వేరే ఇంగ్రీడియంట్ కూడా వేసి తెస్తుంది అందులో.
ఇట్లా చేసిన ఒకటి ఉండి పలిగిపోయింది. మేము ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంట్లోకి వచ్చినాము. అది తెచ్చేటప్పుడు పలిగిపోయింది. ఇంకా తీసుకొస్తాను తీసుకొస్తాం అనుకుంటున్నాము, ఇంకా ఎప్పుడు కుదరలేదు. ఈరోజు మేము అది చిలుకూరు పోయింటిమి. చిలుకూరు పోయినాము, ఇంకా ఆడ కనిపిస్తే తీసుకొచ్చిన అట్లా.
మిక్సీలో కన్నా ఇందులో ఇంకా మనం అప్పుడప్పుడు కూరలకి మనకు కావాలంటే దంచుకొని తింటే హెల్తీ కూడా చాలా మంచిదండి.
అల్లం వెల్లిగడ్డ ఫస్ట్ దంచుతున్నావా?
అవును.
మ్మ్. మంచి మెదుగుతున్నాయి.
పసుపు ఉంది కదా, అయ్యో అట్లే దంచుతుంది అని అనుకోకండి. పసుపు మనం కూరలలో వేసుకుంటాం, మనం తింటాము, ఆ గౌరమ్మని చేసుకొని తింటాం, ఏం కాదు. పసుపు ఉన్నా సరే, ఆ పసుపు ఉన్నా సరే దంచుకోవచ్చు.
యాంటీబయాటిక్.
ఇంకా కడగడం ప్రాసెస్ అయిపోయిందండి. ఇలా పసుపు కుంకుమ పెట్టిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకుంటాం కదా, చేసుకున్న తర్వాత మళ్ళీ అదే కలర్ లో వస్తుంది అనమాట. రోల్ అనేది వైట్ కలర్ లోనే వస్తుంది. రావద్దు అనుకుంటే కోకోనట్ ఆయిల్ అన్నా లేకపోతే వంట ఆయిల్ అన్నా కొద్దిసేపు ఒక రోజు దానికి మొత్తం అప్లై చేసి పెట్టండి. కలర్ అనేది చేంజ్ అవుతుందండి, బ్లాక్ కలర్ లో వస్తుంది. మళ్ళీ ఇప్పుడు వాష్ చేసినా మళ్ళీ వైట్ కలర్ లోనే వస్తుంది. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.